రహు రౌ అరరే రహు రౌ అరరే రౌ రౌ సమ్మక్కో రవే మతలి సారక్క, రహు రౌ సమ్మక్కో రవే మతలి సారక్క, రౌ రౌ సమ్మక్క రవే మతలి సారక్క, రౌ రౌ సమ్మక్క రవే మతలి సారక్క, రౌ రౌ అరరే రౌ రౌ అరరే రౌ రౌ సమ్మక్కో రవే మతలి సారక్క, రౌ రౌ సమ్మక్కో రవే మతలి సారక్క. ఓయ్ ఒరుగల్లు జిల్లా సమ్మక్కో మేడారం సమ్మక్క, ఒరుగల్లు జిల్లా సమ్మక్కో మేడారం సారక్క, రౌ రౌ సమ్మక్క రవే మతలి సారక్క, రౌ రౌ సమ్మక్క రవే మతలి సారక్క, రౌ రౌ అరరే రౌ రౌ అరే రౌ రౌ సమ్మక్క రవే మతలి సారక్క, రౌ రౌ సమ్మక్క రవే మతలి సారక్క. జరు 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 బండలు జంపన వాగు బండలు, జరు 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 బండలు జంపన వాగు బండలు, రౌ రౌ సమ్మక్క రవే మతలి సారక్క, రౌ రౌ సమ్మక్క రవే మతలి సారక్క. అందరికీ నమస్తే, welcome to Aakeru news. పల్లెల్లో పాటలు ఒక అపురూప సంపద. ఆ పాటలతో పల్లెకు ఆత్మీయ అనుబంధం ఉంటుంది. ఆ పాటల అనుబంధ రూపాలే ఈ అమ్మలు. ఎంత చక్కగా వాడతారో మరి వాళ్ళతో పాడిచ్చే ఆ పాటలు విందాం. చలో అమ్మ నమస్తే.
నమస్తే, బాగున్నాం, మీరు బాగున్నారా?
అమ్మ ఎట్లున్నారు? అమ్మ బాగున్నా అమ్మ. ఒక మంచి పాట పాడండి అమ్మ, తర్వాత మీ గురించి తెలుసుకుందాం.
మంచిగా. ఉంగురాల వెంటికాల ఉంగురాల వెంటికాల రంగు సీతమ్మ, ఉంగురాల వెంటికాల
ఉంగరాల వెంటి కాలు ఉంగరాల ఎంటి కాలు రంగు ఎంటి కాలు రంగు సీతమ్మో,
ఉంగురాల వెంటికాల ఉంగురాల వెంటికాల రంగు సీతమ్మ, ఉంగురాల వెంటికాల.
ఉంగరాల ఉంగరాల ఎంటి కాల ఉంగరాల ఎంటి కాల ఉంగు సీతమ్మో, ఉంగరాల ఎంటి కాల.
ఏమయ్యా రామయ్య ఏమయ్యా రామయ్య తేవయ పూలో, ఏమయ్యా రామయ్య
ఏమయ్యా రామయ్య ఏమయ్యా రామయ్య తేవు పులయ్యో, ఏమయ్యా రామయ్య
తేవయ ఏమయ్యా రామయ్య ఏమయ్యా రామయ్య తేవయ పూలో, ఏమయ్యా రామయ్య.
ఏమై ఏమయ్యా రామయ్య ఏమయ్యా రామయ్య తేవ పులులో, ఏమయ్యా రామయ్య. అమ్మ ఎంత బాగా పాడుతున్నా తెలుసా ఈ పాట?
అవును.
నేను ఈ పాటను వేరే దగ్గర విన్నాను, కానీ ఇక్కడి నుంచి వచ్చింది అన్నట్టుంది ఈ పాట.
అవునా?
మరి బుట్టలు అల్లేటప్పుడు ఎలాంటి పాటలు పాడతారు?
బుట్టలు అల్లేటప్పుడు ఇక మా భాషల పాడుతాం,
భాషల పాటలు. మరి ఎట్లా భాషల పాటలు కావాల్సిందే కదా, అంతే కదా.
కావాల్సిందే. అవును
సో ఎలా ఉండాలంటే పాట పాడిన తర్వాత ఏంటనేది చెప్పాలి, అందరికి తెలియాలి కదా.
అవును. పూది నెల్లు సోరట్టు పూది సిప్పడోడు నా పంతుకోకు సక్కిల్ల, పూది సిప్పడోడు నా పంతుకోకు సక్కిల్ల.
పూదినెల్ల సోరట్టు పూది సింపనోడు నా పందికొక్కు సోరెట్ల, పూది సింపనోడు నా పందికొక్కు సప్పిట్ల.
నా పూది నెల్లు సోరట్టు పూది సిప్పడోడు నా పంతుకోకు సక్కిల్ల, పూది సిప్పడోడు నా పంతుకోకు సక్కిల్ల.
పూదినెల్ల సోరట్టు పూది సింపనోడు నా పందికొక్కు సప్పిట్ల, పూది సిప్పనోడు నా పందికొక్కు సప్పిట్ల.
దొడ్డు నెల్లు సోరట్టు దొడ్డు సిప్పడోడు నా పంతుకోకు సక్కిల్ల, దొడ్డు సిప్పడోడు నా పంతుకోకు సక్కిల్ల.
దొడ్డు నెల్లు సోరట్టు దొడ్డు చిప్పడోడు నా పాంతుకోకు సకిల్ల, దొడ్డు చిప్పడోడు నా పాంతుకోకు సకిల్ల.
అవ్వు ఇంకెనో ఉంగాట్నో గడికి బుక్కెడోడు నా పంతుకోకు సక్కిల్ల, గడికి బుక్కెడోడు నా పంతుకోకు సక్కిల్ల.
ఉంగనో ఉన్నట్లు కంటి సిప్పడోడు నా పందికొక్కు సైకిల్ల, కంటి సిప్పడోడు నా పందికొక్కు సైకిల్. అమ్మా ఇగో నాకు అర్థమైంది, నేను చెప్తా.
చెప్పాలి.
తిట్టినావా ఏంటి మరి చెప్పు, ఇప్పుడు చెప్పు.
తిట్టలే. ఎందుకు తిడతామా మిమ్మల్ని?
నన్ను కాదు, పాటలు తిట్టినావా ఏంటి మరి?
తిట్టలే.
పాట అర్థం ఏంటిది?
జ్వరం వచ్చి పండుకున్నాడు, పండుకున్నోనికి ఏమి నోట్లో పోతలేదు. అయితే సన్న వడ్లు బియ్యం అంటే సన్న బియ్యం తెచ్చి ఇంత చిప్పడు అంత వెయ్యి తిని ఇంట్లోనే పంటను అంటాడు.
పూదినెల్లు సోరట్టు. సోరట్టు అంటే అన్నమా?
అన్నము.
పూదినెల్లు అంటే
పుదీనాలు అంటే కొత్త వడ్లు.
కొత్త వడ్లు. అది నేను చెప్పమనేది. ఇప్పుడు నాకు రావాలి కదా పూదినెల్లు సోరట్టు.
<laughs>
కొత్త వడ్లు వచ్చినాయమ్మా.
వచ్చినాయి.
అన్నం పెట్టు అంటే ఏమనాలి?
సోర పోడు.
సోర పోడు, పోడు అంటే అన్నం పెట్టు అన్నట్టు. చూశారు కదా, ఇలాంటి పాటలు ఇంకా చాలా వస్తాయి. ఇప్పుడే చిన్నగా స్టార్ట్ చేస్తుందమ్మా, కానీ బోలెడన్ని పాటలు, అవి ఎప్పుడు వినని పాటలు. అమ్మ ఇప్పుడు చెప్పండి అమ్మ, మీ పేరు, ఏ ఊరు నుండి వచ్చారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు?
మేము సింగారం నుంచి అలా వచ్చాం, కొత్తగట్టు సింగారం, గూడప్పాడు దగ్గర.
ఏం సింగారం? గూడపహాడ్ దగ్గర. గూడపహాడ్ దగ్గర, ఓకే.
అవును.
ఏం చేస్తారమ్మా?
మేము మా కుల వృత్తే చేసుకుంటాం, తట్టలు బుట్టలు అల్లుకుంటాం. అది లేని రోజు నాటుకుపోతాం పనులకు, ఏదన్నా పత్తేరుడైనా కలవనైనా దేనికైనా పోతాం, ఏ పనికైనా పోతాం.
సో పనికి పోతేనే పాటలు, తట్టబుట్టాలేటప్పుడు కూడా పాటలు పాడతారా?
పాటలు ఇక అది పాటలు అత్తనే ఉంటాయి, ఎప్పుడన్నా ఒకటి గుర్తుకొత్తా అంటే పాడుతూనే ఉంటాం.
ఇంత బాగా పాడుతున్నారు కదమ్మా, మరి ఈ గొంతు, ఈ పాటల ప్రయాణం ఎట్లొచ్చింది మీకు?
అవును.
అంటే అమ్మ నాన్నలు పాడతారా, తాతలు ముత్తాతలు పాడతారా?
ఇక అమ్మ నాన్న అంటే నాకు చిన్నప్పుడే తల్లి చనిపోయింది, తెలియదు.
అవునా? నాన్న?
నాన్న మొన్న మొన్ననే చనిపోయాడు.
అంటే ఏ వయసులో అమ్మ చనిపోయిందమ్మ?
నేను చిన్నపిల్లలు,
అంటే ఎట్లా అంట, ఎట్లా చనిపోయిందంట తెలియదు.
తెలియదు.
నాన్ననే చూసుకున్నాడా నీ ఆలన పాలనంతా?
నాన్ననే
నాన్న ఏం ఏం పని చేస్తాడు?
మా పనే చేస్తాడు.
మీరు ఎంతమంది?
మేము ఐదుగురం,
ఐదుగురు. ఐదుగురు అక్క చెల్లెళ్ళను ఆడపిల్లలను?
అంటే మేము ముగ్గురం,
ముగ్గురు ఆడపిల్లలు. ముగ్గురు ఆడపిల్లలు.
ఇద్దరు అన్నలు.
అందరు ఉన్నారా?
అన్న కూడా యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోయాడు. అన్న యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోయిండు, ఇరవై రెండు సంవత్సరాలు అవుతారు.
అయ్యో
వీళ్ళ నాన్న
నాన్న. సో మీ అమ్మకు మొత్తం ఐదుగురు, అందులో ఒక అన్న రెండు అక్క వాళ్ళు, మీరు ఉన్నారు అన్నట్టు.
చనిపోయిండు. ఉన్నాం.
అన్న ఉన్నాడు, తమ్ముడు ఉన్నాడా? అన్నాను
అన్న తమ్ముడు అన్న ఉన్నాడు ఇంకో ఆయన.
అన్న. అన్న ఏం చేస్తాడు
అన్న మా పనే చేసుకుంటాడు.
మరి? అక్క వాళ్ళు వాడతారా మీ లెక్కనే?
పాడతారు కానీ వాళ్ళు ఎక్కువ పనికి పోరు బయటికి.
అవునా? నువ్వు ఎక్కుదాను.
కొంచెం ముసలోళ్ళు వాళ్ళు అయిపోయిళ్ళు.
అవునా?
అప్పుడు వాళ్ళు మాకు చెప్తేనే మాకు కదా వచ్చింది.
మరి అయ్య ఏం చేస్తాడు?
ఈయన మా ఆయన సుతారు పని చేస్తాడు.
సుతారు పని చేస్తాడు. ఏం పేరు?
బుచ్చపతి
ఇష్టపడి చేసుకున్నావు పెళ్ళి? అమ్మ వాళ్ళు చేసిర్రా?
ఇష్టపడే లేదు అమ్మ వాళ్ళే చేసి పెళ్ళి అయింది గుర్తులేదు.
ఏ వయసులో చేసిర్రు అంటున్నాను.
పదకొండు సంవత్సరాలు ఏమో ఉన్నాను అప్పుడు.
నీ పాటలంటే ఇష్టమా? పాడమంటాడా?
ఆయన ఒకసారి మంచిగా ఉంటాడు, ఒక్కొక్కసారి ఆయన ముందు పాడతా బయటలేదా. ఇప్పుడు చేనులో పోతే ఆయన మనతోటి ఉండడు కదా, అప్పుడు పాడతా.
ఉండడు. అప్పుడు పాడతావు. తన ముందు ఎప్పుడు పాడలేదా?
తన ముందు పాడితే ఇక ఆయన నిద్రపోయినప్పుడు అన్నా లేకుంటే బయట అన్నా కూర్చొని పాడుకుంటాం.
ఎప్పుడైనా విన్నాడా నీ పాటలు?
వింటాడు, ఏమన్నాడు,
ఏమంటాడు? బాగా పాడుతున్నావు అంటాడా, లేకుంటే ఏందా పాటలు?
కోడళ్ళు కూడా పెట్టుకొని పాడతారా అని అడుగుతాడు గంతే.
ఓహో, మరి ఇప్పుడు కోడలు ఇద్దరిని తీసుకొని వచ్చినావు కదా, ఇప్పుడు మరి పంపించిండు కదా, పోతానంటే ఏమన్నాడు?
పంపించిండు, పొమ్మన్నారు.
పొమ్మన్నాడా? ఏ నేను పోతున్నావు మరి అన్నావా? సూపర్. మరి ఇప్పుడు మీ ఆయన మీద ఎప్పుడైనా కోపం వచ్చిందా?
ఏ కోపం అంటే ఎప్పుడన్నా ఒకసారి కోపం ఉంటూనే ఉంటుంది. ఇక ఎట్లా ఉంటుంది,
కోపం వచ్చినప్పుడు ఒక పాట ఏదైనా పాడాలనుకుంటే ఏం పాట పాడతావు?
ఇక కోపం వచ్చినప్పుడు ఏం పాట పాడతాం.
ఏం పాట పాడతావు చెప్పు, గుర్తెచ్చుకొని. ఎప్పుడు ఈయనే ఇంతేనా? ఏం పాట పాడతావు?
రవుతెండి కడియాలు రవని వడ్డాలంబు రంగు మీనున్నది చిన్నది.
రౌతండి కడియాలు రవణి సున్నాలము రంగు మీదున్నది సిన్నది,
ఏ రవుతెండి కడియాలు రవని వడ్డాలంబు రంగు మీనున్నది చిన్నది.
రౌతండి కడియాలు రంగు సున్నాలము రంగు మీదున్నది సిన్నది, రంగు మీదున్నను రంగు వడ్డానము
రవుతండి కడియాలు రవుతండి కడియాలు రవుతండి కడియాలు రవని వడ్డాలంబు రంగు మీనున్నది చిన్నది.
రంగు రంగు వడ్డానము రంగు మీదున్నది చిన్నది. ఇగో నేను అప్పటి నుంచి అడుగుతానా, మీ ఆయన మీద ప్రేమ ఉన్నా కానీ అయ్యా రాయ్యా ఎందుకయ్యా ఇట్లా అన్నం తినిపో అంటే ప్రేమతోటి పిలిచింది, లేకుంటే రాకపోతే ఎలాంటి మాటలు మాట్లాడతావు, ఎట్లాంటి పాటలు పాడతావు?
నువ్వయ్యే తొవ్వాలోన రంజానుగా సీరలంగడున్నదట రంజానుగా. నువ్వయ్యే తొవ్వాలోన రంజానుగా సీరలంగడున్నదట రంజానుగా.
నువ్వోయే తోవాలో నా రంజానుగా సీరలంగడున్నదంట రంజానుగా. నువ్వోయే తోవాలో నా రంజానుగా సీరలంగున్నదంట రంజానుగా. నువ్వు
నువ్వయ్యే తొవ్వాలోన రంజానుగా సీరలంగడున్నదట రంజానుగా.
నువ్వోయే తోవాలో నా రంజానుగా సీరలంగలున్నాయంట రంజానుగా. నువ్వు బంగ
ఆ సీర తెత్త తీసుకుంటా రంజానుగా, ఇంటికత్తే తన్నిపిస్తా రంజానుగా.
చీరలైతే చేసుకోతా రంజానుగా, ఇంటికొస్తే తన్ని కొడతా రంజానుగా.
ఆ సీర తెత్త తీసుకుంటా రంజానుగా, ఇంటికత్తే తన్నిపిస్తా రంజానుగా.
చీరలేస్తే తెచ్చుకుంటా రంజానుగా, ఇంటికొస్తే తన్ని కొడతా రంజానుగా.
ఆ ఓర రంజానుగా, ఓటల రంజానుగా, సంధిల రంజానుగా, మందిల రంజానుగా, నిన్ను నేనేమన్నారో రంజానుగా, ఇంటికెందుకు వస్తాలేవు రంజానుగా.
నిన్ను నేమన్నారో రంజానుగా, ఇంటికెందుకు వస్తాలేవరో రంజానుగా.
ఆ నిన్ను నేనేమన్నారో రంజానుగా, ఇంటికెందుకు వస్తాలేవు రంజానుగా.
నిన్నే నిన్ను ఏమన్నాను రో రంజానుగా, ఇంటికెందుకు వస్తాలేవరో రంజానుగా. నిన్నుకెందుకు వస్తాలేవరో రంజానుగా. బాబో నావో బంగారం తల్లి కదమ్మా నువ్వు. ఎవరు నేర్పించారు చెప్పు ఈ పాట?
నేనే నేర్చుకున్నాను.
ఇంటికి వస్తే చీర తీసుకుంటుందంట కానీ తన్నిస్తుందంట. మరి తర్వాత ఇంటికి ఎందుకు వస్తలేవంట. ఎంత బాగుందో కదా. ఎన్ని బాధలు వచ్చినా ఎంత పని పో పని చేసి అలసిపోయినా కానీ అలసట మొత్తం తీరిపోతుంది కదా. సూపర్ కదా.
అవును.
కిరాక పాడినపో అమ్మ. ఇంత బాగా పాడుతున్నావు కదా, అమ్మ నాన్న ఏం బా ఎవరు పాడరట్నా మరి నువ్వే పాడతావా?
మా అమ్మ నాన్న పాడేది మనం వినలే కదా అప్పుడు.
చెప్పేదా?
చెప్పేదంటే ఒక నాన్న ఉండేది. నాన్న మాకు ఏదన్నా అటో ఇటో పోయి కట్టెకు పోయి కట్టె మాకు కట్టె కోసుకొచ్చి బుట్టలు అల్లి మాకు సర్దిద్దే వరకే సరిపోయేది నాన్నకు లొల్లి. మా అమ్మల సరిపించుకుని అట్లు ఇట్లు చేసి పూట అప్పుడు అంటే అన్నం దొరకకపోయేది మేము చిన్నపిల్లలప్పుడు. మొక్కజొన్న గడక తినేది, అది కూడా దొరకలే మాకు అప్పుడు.
కానీ బాగుంటుంది కదా మొక్కజొన్న గడక. సో ఒక రకంగా పాటల పూట నీతోటే స్టార్ట్ అయింది అన్నట్టు మీ ఇంట్లో.
అవును అవును.
ఇప్పుడు చెప్పమ్మా, ఎంతమంది పిల్లలు,
ముగ్గురు కొడుకులు, ఒక బిడ్డ.
ఏం చేస్తారు కొడుకులు, కొడుకుల పేర్లు?
పెద్ద కొడుకు పేరు వేణు, ఇంకో ఆయన పేరు మల్లేష్, ఒక ఆయన పేరు రాజేందర్.
పేరు పేరు
మా చిన్న నా బిడ్డ పేరు ధనలక్ష్మి.
మరి నీ లెక్క పాటలు ఎవరు మీ కొడుకులల్లా? బిడ్డ పాడుతుందా?
కొడుకులళ్ళకు రావు, బిడ్డకు రావు.
బిడ్డ మరి ఈ పాటలు ఎవరికి నేర్పిస్తున్నావు?
ఎవరికి నేర్చుకొని వీళ్ళని నేర్చుకోమంటా ఈమెకు వస్తాయి కొన్ని.
అవునా కోడలు?
మరి వీళ్ళు ఎవరమ్మా?
కోడలు, పెద్ద కోడలు.
పెద్ద కోడలు,
నడిపే కోడలు.
నడిపి కోడలు. చిన్న కోడలు రాలేదు అన్నట్టు.
రాలే.
సో ఇద్దరు కోడలతోటి ముద్దులు అత్త మధ్యలో. అసలు చిన్న కోడల్ని కూడా తీసుకొస్తే అయిపోయేది.
ఆమె రాలే, చిన్న పిల్లగాడు ఉన్నాడు.
పాటలు పాడుతుందా మరి?
ఇక రావు ఆమెకు ఎక్కువ.
రావా? సో ఈ కోడళ్ళకు నేర్పిస్తున్నావా మరి?
నేర్పిస్తా.
మీరు పాడే పాటలు పాడతారు వీళ్ళు?
కొన్ని వస్తాయి.
మరి ఒకప్పుడు అయితే దేవాలయాలు, భజనలు అవన్నీ ఉండేది కదా, మరి అలాంటి పాటలు వచ్చా? రామాయణం లాంటి అవన్నీ పాటలు వచ్చా?
ఇంకా మేము చిన్న పిల్లలప్పుడు మా వాళ్ళు, మా అన్నలు ఇట్లా వాళ్ళు చిరుతల రామాయణం వేసేది. అయితే మేము చిన్న పిల్లలం.
ఓకే ఓకే.
చిన్న పిల్లలం అయితే వాళ్ళు ఒక మూడు నెలల దాకా వేసి వేషాలు వేసుకొని కూడా ఇంటికి రాకుండా అక్కడనే ఇండ్లు లెక్క కట్టుకొని అన్నీ ఉన్నారు మూడు నెలలు.
అవునా?
మేము పోయేది అక్కడికి.
రామాయణ కథలు అట్లా చెప్పేది అన్నట్టు. మరి నీకొచ్చా? నేర్చుకున్నావా?
వచ్చు, నేర్చుకున్నా.
మరి మరి రావాలి, పాడాలి కదా. మరి వాళ్ళ పాట నీ నోట.
విఘ్నరాజ నీకు శరణు ఇప్పుడ సేతు బ్రోవుమయా, విఘ్నరాజ నీకు శరణు ఇప్పుడ సేతు బ్రోవుమయా, విఘ్నరాజ విఘ్నహరణ యాగయుండు ఓ దేవా, విఘ్నరాజ విఘ్నహరణ యాగయుండు ఓ దేవా.
రాజా నీకు శరణు ఇప్పుడే చేతురవు రాజా, విఘ్నరాజ విఘ్నహరణ ఆజ్ఞయుండును దేవా. ఇదేదో జయ జయ ఏంటిది మరి? ఇంకోటి కూడా ఉంటుంది జయ జయ అంట, అది కూడా వాడేసి.
జయ జయ హారతి జయ మంగళారతి, జయ జయ హారతి జయ మంగళారతి, జయ హారతి జయ మంగళారతి
జయ జయ హారతి జయ మంగళ హారతి జయ జయ మంగళ హారతి
జయ జయ హారతి జయ మంగళ
జయ మంగళారతి.
హారతి.
భక్తి తోడ ఆంజనేయుడు బాధ పూజ చెయ్య జయ, భక్తి తోడ ఆంజనేయుడు బాధ పూజ చెయ్య జయ జయ బాధ పూజ చెయ్య జయ, బాధ పూజ చెయ్య జయ.
భక్తితోట ఆంజనేయుడు పాద పూజలు జయరయ్యా, జయ జయరయ్యా. చెప్తా అమ్మ, మొత్తం కథ చెప్తా అన్నాడు దీన్ని బట్టి. రామాయణం మొత్తం వచ్చా అమ్మా? నాకు ఎందుకో మళ్ళీ నీ పాటని నేర్చుకోవాలనిపిస్తుంది. ఏం పాట అది? అద్ది వేరు బుద్ధి వేరు, ఏది? అద్ది వేరు మద్ది వేరు. అది నువ్వు తెలుగులో పాడతావంట, అదే పాటను మళ్ళీ మీ భాషలో కూడా పాడతావంట, అవునా?
భాషలో వాడతా, తెలుగులో వాడతా.
సో ఫస్ట్ తెలుగులో వాడు.
అద్ది వేరు మద్ది వేరు కాటిలోన జిల్లడేరు, ఇరవై ఐదు కోడిగుడ్లు నిజం పెళ్ళి తాటి కళ్ళు, నల్ల గొంగాడేసుకొని నాగసారం పాడుకుంటా నడి ఊళ్ళ నుంచి బో కన్యసాదిన గండు కుక్క ఏడు వాడాలెల్లమడివే, ధరిమొగడు ధర్మసాని మల్ల వెలిసి మంచమేసే, గుట్ట గుట్ట తిరగలేను గూని మేకలగాయలేను, పచ్చిపాలు దాగలేను పరుసు కన్యల ఏలలేను, ఎనకాయ చాలా గురి ముంగటము చాలా గురి.
చాలా బాగుందమ్మా ఈ పాట. సో ఇదే పాటను మీ భాషలు కూడా పాడుతూ ఉంటా అవునా? ఒకసారి పాడు మళ్ళీ.
అద్ది వేరు మద్ది వేరు కాటుకోరు జిల్లెడేరు నిజం పెళ్ళి తాటికల్లు కర్త కొంగాడేటుకోను నడువురు కొండు పొనికే కన్యవల్త కర్తనాయి ఏడు వాడాలెల్లమొచ్చు అత్తుమనగో ధర్మచారి మల్ల హౌసు కట్ల పొరుసు గంగరేగు దూరబండు కన్యాస్క కళ్ళు మనసు గుట్ట గుట్ట తిరగవాటే గూని మేకల కాయవాటే కాకవాటే పచ్చిపాలు కుడకవాటే పరిచి కన్నాల ఏలవాటే వెనక చాలా గురిగి ముంగట చాలా గురి తిప్పి కల్లా కాటే ఈగ గుంట పైస తాయికే కొసరవా కాటే ఓ ఈగ గుంట.
చాలా అంటే చాలా బాగుంది. ఇవే పాటలు ఇంకేమైనా పాడతారమ్మా మీ భాషలో?
ఇక భాషలో కొన్ని మాకంటే పెద్దవాళ్ళు పాడేది, అప్పుడు మేము చిన్న పిల్లలు.
అమ్మా పనిలో పోతా అంటే రాజమ్మని ఊర్లో పిలుస్తుంటారా?
పిలుస్తారు.
రాజమ్మ వచ్చిందంటే పని లేకుండా కానీ రాజమ్మని తెలుసుకోరాపు, రాజమ్మ పాట పాడితే వీళ్ళందరూ పని చేస్తారు.
అవును.
సో రాజమ్మ తప్పనిసరిగా ఉండాల్సిందే అనుకుంటారు కదా.
అవును. ఎర్ర ఎర్రని సిలిక ఓ సిలిక, ఎర్ర ఎర్రని సిలిక ఓ సిలిక, ఎన్నులోన లవ్ సెంట ఓ సిలిక, వెన్నులోన లవ్ సెంట ఓ సిలిక.
ఎర్ర ఎర్రని సిలుక ఓ సిలుక, ఎర్ర ఎర్రని సిలుక ఓ సిలుక, ఎన్నులోన లవ్ సెమట ఓ సిలుక, ఎన్నులోన లవ్ సెమట ఓ సిలుక.
అర్ధ సేరు బుగ్గలో పావు సేరు బియ్యము దువ్వసరి దువ్వేన నారుంజవనము నల్ల చెరువు కట్టామిన ఓ సిలిక, ముద్దులియ్యి ముద్దుగుమ్మ ఓ సిలిక, ముద్దులియ్య ముద్దుగుమ్మ ఓ సిలిక, ముద్దులియ్య ముద్దుగుమ్మ ఓ సిలిక, ముద్దులియ్య ముద్దుగుమ్మ ఓ సిలిక.
ముద్దులేయ ముద్దు గుమ్మ ఓ సిలుక, ముద్దులేయ ముద్దు గుమ్మ ఓ సిలుక, ముద్దులోయ ముద్దు గుమ్మ ఓ సిలుక.
పచ్చ పచ్చని సిలిక ఓ సిలిక, పక్కలోన లవ్ సెంట ఓ సిలిక, పక్కలోన లవ్ సెంట ఓ సిలిక.
పచ్చ పచ్చని సిలుక ఓ సిలుక, పచ్చ పచ్చని సిలుక ఓ సిలుక, పచ్చలోన లవ్ సెమట ఓ సిలుక, పక్కలోన లవ్ సెమట ఓ సిలుక.
అవును అవును.
ఎంత చక్కగా పాడుతున్నావు. సో ఇక్కడ దాకొచ్చి ఒక్కదాని కాకుండా నీ తోడుగా వీళ్ళెవరు?
కోడలు.
కోడలు.
Thank you అమ్మా, thank you. So నువ్వు రావడం కాకుండా మీ కోడళ్ళని కూడా తీసుకొచ్చినాము.
Thank you. అవునవును.
ఓకే, సో ఇప్పుడు మీ కోడలతో పాటలుదాం, పాడిద్దాం.
పాడిద్దాం.
నమస్తే రా, బాగున్నావా?
నమస్తే అక్క. బాగున్నా అక్క.
ఏం పేరు నీ పేరు?
రాధిక.
రాజమ్మ అంటే అత్త.
మా అత్త.
సో మరి రాజమ్మ దగ్గర నుంచి ఏం పాటలు నేర్చుకున్నావు?
పాడతక్క.
అంతే, మాటలు లేవు, పాటలేనా ఓన్లీ? ఇప్పుడు ఏం పాట పాడుతున్నావు రాధిక?
కొత్తకొండ వీరో. కొత్త కొండ వీరో నువ్వింటి దాకా రారో, నువ్వింటికొస్తానంటే నేను కొప్పు వేసుకుంటా, నువ్వు రాను పోనంటే నేను ఇప్పి వేసుకుంటా. గిల్లి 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 గిల్లారే మల్లె మొగ్గ, నా లాత మామిడి కొమ్మ, నా లవంగాల ఛాయ, పచ్చన్న బోడేమే ముద్దుల కోలాగా. కొత్త కొండ వీరో నువ్వింటి దాకా రారో, నువ్వింటికొస్తానంటే నేను తొక్కు నూరుకుంటా, నువ్వు రాను పోనంటే పెయ్యంత రుద్దుకుంటా.
గిల్లి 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 గిల్లారే మల్లె మొగ్గ, నాలాత మామిడి కొమ్మ, నా లవంగాల ఛాయ, వచ్చన్న ఓడేమే ముద్దుల కోలాగా.
రాధిక సూపర్గా పాడుతున్నావు.
అక్క
మరి రాధిక అత్త దగ్గరనే నేర్చుకుంటున్నావా? అంతకుముందు ఎవరైనా మరి అంటే వారసత్వం ఏమైనా ఉందా? అమ్మ వాళ్ళు అమ్మ అన్న పాడతారు.
అన్న పాడతాడు
మరి అన్న పేరు?
భాస్కర్.
సో ఉండ్రతి భాస్కర్ అన్న మన స్టూడియోకి వచ్చి నువ్వు పాడిండు,
అవునా అక్క? singer అన్న
సూపర్గా పాడతారు. అదే ఎక్కడో చూసినట్టు ఫేస్ మొత్తం ఉండ్రతి భాస్కర్ అన్న లెక్కనే ఉంది కదా. సూపర్. సో అన్న అన్న పాటలు మరి వచ్చాయేమన్నా?
వచ్చు. నా అరిటాకు లాంటి లేత అరచేతులతోటి అరకలు పట్టి దున్నినాను, ఆలు మరిచిపోయినాను. నా అరిటాకు లాంటి లేత అరచేతులతోటి అరకలు పట్టి దున్నినాను, ఆలు మరిచిపోయినాను. నేను బడికి పోతానని స్నానం చేసి బట్టలేసుకుంటే పనికి పోకుంటే పూట గడవదని నాయ్య కొట్టిండే, పలకను పగలగొట్టినాడే, బలుపం నరికి వేసినాడే, నాకున్న చిన్న హృదయం ముక్కలు ముక్కలు చేసిండే.
సూపర్ రాధిక. ఎందుకంటే అన్న కూడా నాకు చదువు దక్కలేదు, చదువు అబ్బలేదు మాకు, చదువు దొరకలేదు మాకు అని.
అవును, చదువుకోలేదు మేడం, ఎవ్వరూ చదువుకోలే.
మరి ఇప్పుడు పిల్లలకైనా చదువు అందుతుందా మరి?
ఇక వాళ్ళను చదివియమా ఇంకా? అప్పుడు చదువు అంటే ఏంటిదో తెలియలే, ఇప్పుడు ఆ చదువు అంటే ఏంటిది అని దాని విలువ తెలుస్తుంది ఇక.
చదువుకుంటే ఏమయ్యేదానివి? నేను చక్కగా మంచి జాబ్ చేసుకునేదానివి కదా.
అవును,
అన్నానంటే మరి నిన్నెందుకు చదివించలేదు అమ్మ నాన్నలు?
ఏ నేను కూడా చదువుకోలే, ఇవ బాగా పేదరికం కదా అక్క, ఇక చదువుకోలేకపోయినాం. గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా తోలే అంత సోమతి లేదు ఇక వాళ్ళ కాడ అంత.
ఎక్కువ
నాన్న కూడా పాటలు పాడతాడు, నాన్న పాటలు పాడేది.
నాన్న పాటలు, నాన్నతో కూడా పాటలు పాడించింది. మరి నాన్న పాటలు వచ్చా మీకు?
ఒక్కటి వచ్చు.
ఏమొచ్చు?
నాన్న పేరు జంపయ్య.
జంపయ్య పాట రాధిక నోట.
తెల్ల గుర్రం జల్లితో కదరో లాలయ్య, తెల్ల గుర్రం జల్లితో కదరో లాలయ్య, ఏడికి పోతావు రాజు కొడక దొరో లాలయ్య, ఏడికి పోతావు రాజు కొడక దొరో లాలయ్య, ఊరు లేని పాటి మీద దొరో లాలయ్య, ఊరు లేని పాటి మీద దొరో లాలయ్య, మూడు మూలాల బాయి బుట్టె దొరో లాలయ్య, మూడు మూలాల బాయి బుట్టె దొరో లాలయ్య, మూడు మూలాల బాయిలోన దొరో లాలయ్య, మూడు మూలాల బాయిలోన దొరో లాలయ్య, ముళ్ళు లేని చేప బుట్టె దొరో లాలయ్య, ముళ్ళు లేని చేప బుట్టె దొరో లాలయ్య, తెల్ల గుర్రం జల్లితో కదరో లాలయ్య, తెల్ల గుర్రం జల్లితో కదరో లాలయ్య, ఏడికి పోతావు రాజు కొడక దొరో లాలయ్య, ఏడికి పోతావు రాజు కొడక దొరో లాలయ్య.
రాధిక సూపర్. నాన్న పాట నీ నోట ఇంకా సూపర్గా ఉంది. సో మీ వారు ఏం చేస్తారు?
ప్లంబర్.
పిల్లలు ఏం చదువుతున్నారు? మీ వారి పేరు?
మా వారి పేరు మల్లేష్.
మల్లేష్. పిల్లలు?
పిల్లలు ఫస్ట్ ఒకడు, ఒకడు సెకండ్ ఫస్ట్, పాప యూకేజీ.
రాధిక ఇంకా ఏం పాటలు పాడతావు? ఇంకా పనులకు పోయేటప్పుడు పాటలు పాడతారా?
తమ్మతోటి నేర్చుకున్నా. ఇండ్లన్నీ మల్లెలు యాడియోయి మరిది లావుగా బలపడ్డాయోయి, నా మరిది లావుగా బలపడ్డాయోయి, రెండు మండల నడుమ ఒంటరిగా కూసుంటే అల్లుకున్నై మల్లెలమ్మ వదినమ్మ, అల్లుకున్నై మల్లెలమ్మ. ఇళ్ళన్నీ మల్లెలు యాడియోయి మరిది లావుగా బలపడ్డాయోయి, నా మరిది లావుగా బలపడ్డాయోయి, రెండు మండల నడుమ ఒంటరిగా కూసుంటే అల్లుకున్నై మల్లెలమ్మ వదినమ్మ, అల్లుకున్నై మల్లెలమ్మ. నీలాంటి రేవుల్లో నిలుసున్నావో వదినే, నీలాంటి రేవుల్లో నిలుసున్నావో వది, నీకెన్ని నెలలాయేనమ్మా వదినమ్మా, నీకెన్ని నెలలాయేనమ్మా.
వావ్, నీ గొంతు ఒక డిఫరెంట్ ఉంది రాధిక.
చాలా ఉన్నది అక్క పాట, కానీ నేర్చుకోలే ఇంకా.
రాధిక అది రాజమ్మకు అమ్మ అంటే చాలా ఇష్టం.
అక్క,
అమ్మ అంటేనే కారుతానాయి. అమ్మ ప్రేమను నీ పాట ద్వారా చూపించాలి. మరి అమ్మ మీద పాటలు వచ్చా?
వచ్చక్క.
సో అమ్మ పాట పాడు.
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మధువతరము.
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మధురతరము.
తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దయి ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుతున్నప్పుడు, అమ్మ ఇక నేను కడుపులుండన్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన శోమోలే సొమ్మసిల్లు నమ్మ, సచ్చిన శోమోలే సొమ్మసిల్లు సచ్చిన శోమోలే సొమ్మసిల్లు అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమౌనా, ఎన్ని జన్మలున్న కౌలు కలములు అమ్మ ప్రేమను రాసిన కలుగునా.
నమ్మ, నమ్మ. సూపర్ రాధిక, ఎంత బాగా పాడుతున్నా తెలుసా. డాన్స్ చేస్తావంట, డీజే డాన్స్. ఏ పాటల మీద డాన్స్ చేస్తావు ఎక్కువ?
ఏదంటే కోలాటం వేసుకుంటా చేసేది.
ఆ కోలాటంలో ఏం పాటలు?
గల్లు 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 గవ్వల మోతో మువ్వల మోతో, ఈ గవ్వలు ఎవరి సాల మువ్వల మోతో, ఈ మువ్వలు ఎవ్వరి కాళ్ళ గవ్వల మోతో మువ్వల మోతో, జానపదుల జానకాల అందెల మోతో, నాకు నచ్చిన పిల్ల గజ్జల పిలుపో, నాకు నచ్చిన పిల్ల గజ్జల పిలుపో గవ్వల మోతో, నాకు నచ్చిన పిల్ల గవ్వల మోతో. ఈ సాంగ్ ఇస్తాం అక్క.
సో ఈ సాంగ్కి మీరు కోలాటం ఆడతారన్నట్టు. సో రాధిక గొంతు బాగుంది, ఇంకా మంచి మంచి పాటలు నేర్చుకో, ఎందుకంటే ఇక్కడ పుట్ట పాటలు పుట్ట ఉంది. సో ఇంకా పాటలు నువ్వు నేర్చుకో.
సరే అక్క,
So thank you so much Radhika.
thank you అక్క.
నమస్తే అమ్మా, బాగున్నారా?
నమస్తే. అవును.
మీ పేరు?
కావ్య.
మీ ఆయన పేరు?
వేణు.
పిల్లలు ఎంతమంది?
ఇద్దరు కొడుకులే.
ఇద్దరు కొడుకులు. ఏం చదువుతున్నారు?
ఒక ఆయన పది, ఒక ఆయన తొమ్మిది.
ఏం పని చేస్తావు?
కూలి పనికే వెళ్తా.
మీ ఆయన ఏం చేస్తాడు?
మా ఆయన కూడా ప్లంబర్ వర్కే చేస్తాడు.
ప్లంబర్ వర్క్ చేస్తారా? సో ఈ పాటలు ఎట్లా వచ్చు మీకు?
మేము పనికి పోయిన కాడ మా అత్తమ్మ వాళ్ళు వాళ్ళందరూ పాడుకుంటుంటే నేను పాడేది.
అవునా? సో వచ్చా మరి?
పెసరపప్పు పెయి నొప్పి కందిపప్పు కడుపు నొప్పి, పెసరపప్పు పెయి నొప్పి కందిపప్పు కడుపు నొప్పి, పట్నంలో సిరిపప్పు నా కంపవయ్యా, బాలంతరాలునయ్యా, గోపాలస్వామి బాయికెళ్ళాలేనయ్యా,
పాలింత రాలేనయ్యా గోపాలస్వామి బాయికి రాలేనయ్యా,
బాలంతరాలునయ్యా, గోపాలస్వామి బాయికెళ్ళాలేనయ్యా,
రాలేనయ్యా గోపాలస్వామి బాయికి రాలేనయ్యా. రాజమ్మ, నువ్వే పాటలు పుట్ట అనుకున్నావు, కానీ నీ పాటలు పుట్ట మీ కోడలు కూడా ఇచ్చినట్టున్నావు కదా.
అవును.
కోడలే ఒకరు పప్పు అంటున్నారు, దూరం అంటున్నారు, రాజు అంటున్నారు. సో ఆ పాటలు నీ నోట వినాలని ఉంది నాకు అంతే.
దొరో దొరో నాయి దొరో రాజన నన్వరేమన్నారు దొరో రాజన,
దొరో దొరో నాయి దొరో రాజన నిన్నెవరేమన్నారు దొరో రాజన,
ఆ దొరో దొరో నాయి దొరో రాజన నిన్నెవరేమన్నారు దొరో రాజన,
దొరో దొరో నాయి దొరో రాజన నిన్నెవరేమన్నారు దొరో రాజన, దొరో దొరో నాయి దొర నాయి దొర నాయి దొర దొరో దొరో రాజన
ఆ దొరో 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 నాయి దొరో రాజన నిన్నెవరేమన్నారు దొరో రాజన.
దొరో దొరో నాయి దొరో రాజన నిన్నెవరేమన్నారు దొరో రాజన. రాజమ్మ దొరో దొరో దొరసాని రాజమ్మ నిన్నెవరేమన్నారు చెప్పే రాజమ్మ, దొరో దొరో దొరసాని రాజమ్మ నిన్నెవరేమన్నారు చెప్పే రాజమ్మ. నిన్నెవరేమన్నారు?
ఎవ్వరేమనలే.
రాజు చేయాలన్నారు కదా, దొర చెప్పాలని చేయాలనుకున్నాడు కదా మీ అయ్యా, చెప్పిండా?
అవును చెప్పిండు.
అందుకే రాజమ్మ లెక్క రాజవ్వ అని పెట్టింది నీ పేరు.
అవును.
సో ఈ పాటలు పాడుకుంటే ఇంకెక్కడ ఏ స్థాయికి వెళ్ళాలనుకుంటున్నావు?
ఏ ఏ స్థాయికి వెళ్ళాలంటున్నావా?
ఇక్కడ
ఇక టీవీలలో అందరూ వాడుతున్నారు కదా, నేను ఎందుకు వాడద్దు వాళ్ళ లెక్క.
ఆహా, అందుకే నేను నిన్ను ఇక్కడ తీసుకొని వచ్చిన.
అవును.
ఇక్కడ వరకు పంపించింది ఎవరో తెలుసా?
ఉండ్రాతి భాస్కర్ ఎవరు?
అవును అవును, ఉండ్రాతి భాస్కర్ మా కోడలు వాళ్ళ అన్న
ఎవరైనా మీ కోడలు అంటే మీ అల్లుడు, అవునా?
అల్లుడు. అవును.
సో తనే చెప్పిండు, ఎప్పుడో చెప్పిండు మా అత్తమ్మ మా చెల్లె వాళ్ళు పాడతారు బాగా అంటే, అప్పుడే అడిగిన చాలా రోజుల కింద. సో మళ్ళీ ఒకసారి గుర్తేస్తే మరి ముఖ్యంగా అంటే మీ భాష పాటలు కావాలనే ఉద్దేశంతో మిమ్మల్ని తీసుకోవడం జరిగింది. అమ్మ చాలా చాలా thanks అమ్మా, ఎందుకంటే పిలవగానే మా aakeru Studioకి వచ్చి మీ యొక్క ఏంది పాటల యొక్క భాండాగారాన్ని మాకు వినిపించినందుకు, అలాగే మీ పాటలు ఎంతో మంది వింటారు.
Thanks. సరే మేడం,
ఈ పాటలు ఇక్కడితో ఆగడం కాకుండా మీ మీరు ఇంకా మీ పిల్లలకు మీ మనవరాళ్ళకు అందరికి కూడా నేర్పించాలని, అలాగే నేను కూడా వస్తాను నేర్చుకోవడానికి, నాకు కూడా నేర్పించాలి.
సరే, thanks thank thanks.
thank you so much అమ్మా Rajavva, అలాగే మీ కోడలు అవునా కాదా కావ్య, అలాగే Radhika, thank you so much.
అవును అవును,
ఎందుకంటే ఎంతో శ్రమతోటి ఇక్కడ దాకా వచ్చి మీరు ఎన్నో పాటలను మాకు అందించారు కాబట్టి thank you so much, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.